డిబేట్కి స్వాగతం. నేను ముల శ్రీనివాస్. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు ప్రధాన పార్టీల్లో మరి కీలక నేతలంతా కూడా కొంత అసంతృప్తి, అసమ్మతి రాగం వినిపిస్తున్నారు. మరి దీనికి కారణం వారిలో మరి ఏదైతే కీలక పదవుల విషయంలో అసంతృప్తి అయితే స్పష్టమవుతోంది. ఇక బీఆర్ఎస్ పార్టీలోనూ ఈ బెడద ఉంది, అలాగే కాంగ్రెస్లోనూ కూడా మరి కనిపిస్తోంది. అలాగే తాజాగా బీజేపీ పార్టీలో కూడా మరి ఇద్దరు కీలక నేతలు, అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కావచ్చు, అలాగే మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. సో వీరిద్దరి మధ్య తాజాగా నెలకొన్న వివాదం అయితే ఇప్పుడు మరి తెలంగాణ రాజకీయాల్లో ఒక పెద్ద చర్చగా మారిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి మరి కన్నతండ్రి కేసీఆర్పై కవిత చేసిన ఏదైతే లేఖ బహిర్గతం కావడం కావచ్చు, తర్వాత మరి నిన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా సీఎం రేవంత్ రెడ్డిపై కూడా ట్వీట్ చేశారు. సో 10 ఏళ్ళు ముఖ్యమంత్రి మీరేలా అవుతారు, మీ వ్యక్తిగత ఎజెండాతో పార్టీ ముఖ్యమంత్రి పదవి ఎలా చేపడతారని చేసిన కామెంట్స్ కావచ్చు. అలాగే మరి ఇప్పుడు తాజాగా బీజేపీ పార్టీలో మరి హుజురాబాద్లో ఈటల రాజేందర్ నియోజకవర్గం ఏదైతే ఉందో అక్కడికి బండి సంజయ్ పర్యటించడం కావచ్చు. ఆ పర్యటనలో భాగంగా మరి కొంత హుజురాబాద్లో తనకు ఎంపీ ఓట్లు తన ఎంపీ ఎలక్షన్స్లో ఓట్లు రాకుండా కొందరు అడ్డుకున్నారని చేసిన వ్యవహారం అయితే చిలికి చిలికి గాలివానంగా మారింది. సో దాంతో హుజురాబాద్ నేతలంతా కూడా ఈటల షామీర్పేట నివాసానికి నిన్న చేరుకున్నారు. సో మొత్తానికి ఈటల రాజేందర్ కూడా కొంత టెంప్ట్ అయ్యారు. మరి పరోక్షంగా బండి సంజయ్ని తీవ్ర స్థాయిలో మరి విమర్శించారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరి ఇదే అంశంలో ఈరోజు స్పెషల్ డిబేట్. ఇక ఈ డిబేట్లో మనతో పాల్గొంటున్నారు డాక్టర్ తాటికాయల జయరాం గారు. మొత్తానికి తెలంగాణ రాజకీయాల్లో మూడు ప్రధాన పార్టీల్లో మరి ఇటు కేసీఆర్ కూతురు కవిత కావచ్చు, అలాగే మరి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై కావచ్చు, తర్వాత ఇప్పుడు తెలంగాణ బీజేపీలో కీలక స్థాయిలో ఉన్న కీలక పదవుల్లో ఉన్న ఇద్దరు నేతల మధ్య మరి ఎంపీల మధ్య జరుగుతున్న ఈ రాద్ధాంతాన్ని ఎట్లా చూస్తాం? మొత్తానికి మరి జయరాం గారు ఏం చెప్తారు? జయరాం గారు, good evening sir.
Very good evening Srinana, చెప్పండి.
ఎట్లా చూస్తారన్నా ఇప్పుడు ఈ తెలంగాణ రాజకీయాలన్నింటినీ మనం, ఎందుకంటే మూడు పార్టీల్లో ఈ లొల్లి కొనసాగుతోంది. మరి కవితతో మొదలైన వ్యవహారం మరి ఆ బీజేపీలో కాకరేపుతోందని చెప్పుకోవచ్చు. మొత్తానికి తెలంగాణలో ఇప్పుడు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడు ఆ పార్టీల్లో సీనియర్లుగా ఉన్న కొంతమంది కీలక నేతలు ఇక రానున్న రోజుల్లో మరి మంత్రి పదవి దక్కదని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రిపై అక్కసు వెళ్ళగక్కచ్చు. At the same time Kavitha కూడా మరి తండ్రి స్థానం అన్న కేటీఆర్కి ఇస్తారని చెప్పి కూడా మరి నా ఆధిపత్య పోరు కోసం ఆమె కూడా అసమ్మతి గలం విప్పడం కావచ్చు. ఇక గత 2-3 ఏళ్ళుగా కూడా ఈటల రాజేందర్, బండి సంజయ్ ఇద్దరి మధ్య కూడా అధ్యక్ష పోరు విషయంలో కూడా మరి పోటీ ఉన్న నేపథ్యంలో ఈ రాజకీయాలను ఎట్లా చూస్తాం? మరి ఇవి దేనికి సంకేతం, మీరేం చెప్తారు?
ఒకటి మీకు 99TV ప్రేక్షకులకు నమస్కారాలు. సో మీరు అన్నట్టుగా డెఫినెట్గా కొంత ఆధిపత్య పోరు అనేది అన్ని రాజకీయ పార్టీలో సర్వసాధారణం. ఎందుకంటే ఈ ఆధిపత్య పోరు అనేది లేకపోతే అసలు రాజకీయాలు లేవు, ఇది అందరికీ తెలిసిన విషయాలే. కాకపోతే ఆధిపత్య పోరు అనేది ఇంటర్నల్గా ఉండాలి, ఇప్పుడు ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా ఉండడం ఇక్కడ బాధాకరమైన విషయం. ఆధిపత్య పోరు అనేది డెఫినెట్గా ఆయా పార్టీ లోపల ఇంటర్నల్గా సమస్యలు ఏదైనా ఉంటే సో కొంత అణిచివేతకు కొంత ఇబ్బంది పడో లేకపోతే ఇంకో రకంగా ఉంటే అది చిలికి చిలికి గాలివానలాగా అవుతే దాన్ని కొంతవరకు వస్తుంది, దాన్ని సమస్యను ఇంటర్నల్గానే పరిష్కరించుకుంటారు. కానీ ఇప్పుడు ఇంటర్నల్గా పరిష్కరించుకునే స్థాయి నుంచి ఈరోజు నువ్వెంత నేనెంత అనే వరకు వచ్చేసింది. సో బాహటంగానే సో వాళ్ళ ఎజెండాను కావచ్చు, లేకపోతే వీరు ఇంకా వీలైతే ఎజెండాతో పాటు జెండాను కూడా ప్రకటించే స్థాయికి వచ్చేసింది. ఇది ఒక అంశం. మరొక అంశం వచ్చేసి బీజేపీ, ముఖ్యంగా ఇప్పుడు కేంద్రం లోపల ఉన్న ప్రభుత్వం బీజేపీ, రాష్ట్రం లోపల ప్రభుత్వాన్ని నెలకొల్పాలి అనే ఆశతో చాలా కుతూహలంతో ఉన్నారు. సో ఆ కుతూహలం ఉంటే సరిపోదు, ఇక్కడ అందరినీ కలుపుకోబోయే తత్వం కూడా చాలా ఇంపార్టెంట్. అది ఉన్నదా అనేది ప్రధానమైన ప్రశ్న. అంటే ఒకవేళ కనుక ఈటల రాజేందర్ గారు ఏదైతే మాట్లాడుతున్నారో, రాజేందర్ అన్న మాట్లాడడంలో తప్పు లేదు. ఎందుకంటే తను సీనియర్ నాయకుడు, ఉద్యమంలో కీలకమైన నేత, బీఆర్ఎస్లో నెంబర్ 2గా వెలిగిన వ్యక్తి, ఒక్కసారిగా పొయ్యిలో పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా ఉంది ఆయన పరిస్థితి. అంటే అక్కడ నుంచి వస్తే ఇక్కడ ఏదో బాగుంటుంది అనుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడ కాదు అనేది వచ్చేసి కింద పొయ్యిలో నుంచి పెనం మీద కాస్త పొయ్యిలో పడినట్టు ఉంది. ఆయన చెప్పలేడు, బాధ పంచుకోలేడు, డైరెక్ట్గా చెప్పలేడు, ఏది మాట్లాడినా ఇప్పుడు ఇండైరెక్ట్గా మాట్లాడే పరిస్థితికి వచ్చింది. అంటే ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది చాలా కీలకమైన అంశం. అంటే ఈయన పెరిగిన నేపథ్యం కానీ, ఈయన చేసిన పోరాటాలు కానీ, ఇంతకుముందున్న లెఫ్టిస్ట్ భావజాలంతో ఉన్న వ్యక్తిత్వం కానీ, ఇవన్నీ ఇక్కడ ఏది కూడా ఇది క్రెడిబిలిటీ చూపించలేదు. ఎందుకంటే ఇది ప్యూర్ రైట్తో పాటు మతపరమైన పాలిటిక్స్లోకి ఆయన వచ్చిండు. రాజకీయాలంటే లెఫ్ట్ పార్టీ నుంచి రైట్ పాలిటిక్స్ అంటే అన్ని రాజకీయ పార్టీలు కాకపోతే రైట్ పాలిటిక్స్ అంటారు. లెఫ్ట్ పాలిటిక్స్ అంటే విప్లవోద్యమాలను లెఫ్ట్ పాలిటిక్స్ అంటే లెఫ్ట్ పాలిటిక్స్ నుంచి రైట్ పాలిటిక్స్కి వచ్చినంత కొంత కాంప్రమైజ్ కావాలి. ఆ కాంప్రమైజ్ చాలా క్లియర్గా కనిపిస్తుంటుంది రాజేంద్ర విషయంలో. ఎందుకంటే ఒకవేళ కనుక ఆయన తెలుగుదేశంలో నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్ళాలా లేదనుకుంటే బీజేపీకి వెళ్ళాలని ఒక తర్జన భర్జన విషయం లోపల ఆయనకి ఏందో మరి ఎందుకు కలిసి రాలేదో మనకు క్లియర్గా తెలియదు కాబట్టి సో మొత్తానికి కదా బీజేపీలోకి వెళ్ళిండు. బీజేపీ లోపల తను పరీక్షించుకోవడం ఇప్పటివరకు అయితే పరీక్షించుకోవడమే ఉంది. ఎందుకంటే బీసీ నాయకుడు, ఒక చరిష్మా గల బీసీ నాయకుడు డెఫినెట్గా రాజేంద్ర అన్న. మరి ఇంత చరిష్మా ఉండి కూడా ఈరోజు మరి ఏంది ఇక్కడ ఆ చరిష్మా ఎందుకు పనిచేయట్లేదంటే ఇక్కడ ఉంది రైట్ పాలిటిక్స్ లోపల ఇంకా ఇంకా చెప్పాలంటే మతపరమైన పాలిటిక్స్, అంటే ఆ భావాజాలంతో ఉండాలి. బండి సంజయ్కి ఆయనకు వచ్చిన గొడవ అంతా అక్కడే.
బండి సంజయ్ వచ్చేసేమో ఆర్ఎస్ఎస్ కార్యకర్త. ఆ ఆర్ఎస్ఎస్ కార్యకర్త నుంచి వచ్చేసి ఆయన ఒక మామూలు కార్పొరేటర్ స్థాయి నుంచి వచ్చి సెంట్రల్ మినిస్టర్ స్థాయికి ఎదిగాడు. ఎందుకు అంటే ఆయన ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిండు కాబట్టి స్టెప్ బై స్టెప్ ఎదుర్కొంటూ వచ్చేసిండు, ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాడు. అందులో సంజయ్ని అభినందించాల్సింది. ఇక్కడ ఈయన ఒక మామూలు వ్యక్తి నుంచి ఈయన కూడా నెంబర్ 2 స్థాయికి ఈయన ఎదిగాడు. కానీ ఇక్కడ ఈ పాలిటిక్స్ వేరు, ఈ రెండింటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన చేసిన పాలిటిక్స్, ఈయన జరిగిన పాలిటిక్స్ అనేది వేరు. ఈవెన్ బీఆర్ఎస్లో రైట్ పాలిటిక్స్ అయినా కూడా అక్కడ ఉందంతా లెఫ్ట్ భావజాలంతో ఉన్నట్టుగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఉద్యమాలు తెలంగాణ ఉద్యమం అనేది చాలా కీలకమైంది, క్రియాశీలకంగా పనిచేశారు. ఆ పనిచేసినంతసేపు ఆయనకి ఏం అర్థం కాలేదు. ఎప్పుడైతే ప్రభుత్వంలో 10 ఏళ్ళ నుంచి ఉన్నారో, ఆ 10 ఏళ్ళ నుంచి ఉన్న తర్వాత 5 ఏళ్ళు అయిపోయిన తర్వాత మిగతా 5 ఏళ్ల నుంచి వచ్చిన కొంత స్తబ్దత అనేది మనం క్లియర్గా చెప్పొద్దు. ఆ స్తబ్దత నుంచి కోలుకోవడానికి చాలా టైం పట్టేసింది. ఆ టైం పట్టిన క్రమం లోపల ఆయన ఉన్న కేసులు కావచ్చు, లేకపోతే అనేక అంశాలు కావచ్చు, బీజేపీకి వెళ్ళాల్సిన దారి ఏర్పడింది. మరి బీజేపీలో అయినా సుఖంగా ఉన్నారా అంటే మనం ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే ఉంటుంది. అంటే ఇక్కడ జరుగుతున్న అంశము etela rajender విషయానికి వస్తే ఇది, అంటే అక్కడ ఆయన ఇముడలేడేమో అనే దాన్ని కామన్ మ్యాన్ కూడా అర్థమైంది. అంటే ఆయన మళ్ళీ రావాల్సిందల్లా మళ్ళా ఒకవేళ కనుక గర్వాపసి అనే పేరుతోనే బీఆర్ఎస్లోకి వస్తాడా, లేకపోతే ఇంకో కొత్త పార్టీని వెతుకుంటారా అనేది ఇక ఆయన ముందున్నది. మరి ఆయన ఉంటారా అన్నది లేదని మనకేం తెలియదు. మరి ఆ విషయాన్ని కూడా మనం ఒకవేళ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. మరి ఇప్పుడు ఇంకొక విషయాన్ని చిన్న మాటలు చెప్పాలంటే రామచంద్రరావుని ఓన్లీ జస్ట్ టెంపరరీ ప్రెసిడెంట్ అనే దాన్ని కూడా మీడియాలోనే వింటున్నాం. నాకేం తెలియదు, నాకు రామచంద్రరావు చెప్పలేదు, సేమ్ టైం వచ్చేసి ఈటల అనేది చెప్పలేదు. కానీ అది కూడా ఆయనను ఒక టెంపరీ ప్రెసిడెంట్ అనేది, కానీ నేను టెంపరీ కాదు అనే పర్మనెంట్ ప్రెసిడెంట్ అని ఆయన క్లెయిమ్ చేసుకున్నాడు కాబట్టి నేను చెప్పాల్సి వచ్చింది. ఆయన ఎందుకు మరి టెంపరీ అనే దాన్ని వచ్చినప్పుడు నేను టెంపరీ కాదు పర్మనెంట్ అనే దాన్ని ఆయన క్లెయిమ్ చేసుకున్నాడు కాబట్టి అక్కడ కొంత కన్ఫ్యూజన్లో ఏర్పడింది. మరి ఆయన ఉంటారా లేదంటే. ఇక నెక్స్ట్ కవిత. కవిత విషయానికి వస్తే కన్న తండ్రి ఒక మామూలు వ్యక్తి కాదు, లేదంటే ఆషామాషా వ్యక్తి కాదు, సామాన్యమైన రాజకీయ నాయకుడు కాదు. ఈరోజు కేసీఆర్ అనేది ఒక తెలంగాణ చరిత్రలో ఒక కీలక పుటాలు రచించిన విషయాలు అందరు తెలిసిన విషయాలు. సరే, రాజకీయాల లోపల ఎత్తుపల్లాలు ఉంటాయి, దోపిడీలు ఉంటాయి, సో వ్యక్తిగత స్వార్థం ఉంటుంది, కులం ఉంటుంది, మతం ఉంటుంది, దానికి అతీతుడు కేసీఆర్ ఏం కాదు. సో ఇవన్నింటికంటే ముఖ్యంగా తను ఒక రాజకీయ శక్తిగా ఎదిగిండు. ఆ ఎదగడానికి తెలంగాణ ప్రజలు ఉపయోగపడ్డారు. ఉపయోగపడిన దానికి రిజల్ట్ కూడా చూపించగలిగిండు అనేది ఉన్నది. అందరూ పనిచేసినా కూడా మనం అందరం కలిసి పనిచేస్తాం. మీడియా పనిచేసింది, డాక్టర్లు పనిచేస్తారు, లాయర్, విద్యార్థులు, ఇంట్లో ఉండి వంట చేసుకునే ఆ సామాన్యమైన స్త్రీలు కూడా రోడ్డు మీదకి వచ్చి వంట వార్పు చేసిన కార్యక్రమాలు చేసేసి తెలంగాణ లోపల ఆవేశాన్ని, అసంతృప్తిని, తెలంగాణ వస్తే ఎలాంటి సంకేతం, రాకపోతే ఎలాంటి సంకేతం అనే దాన్ని కూడా ఈ సామాన్యమైన స్త్రీ కూడా పోరాటం చేశారు. దానికి ప్రతిఫలం వచ్చేసింది. వచ్చిన తర్వాత మనం చూసినాం. ఇప్పుడు కవితకు కేటీఆర్ కున్న మధ్యలో ఉన్న గొడవలు ఏంటంటే, ఒకవైపు వచ్చేసేమో సోషల్ మీడియా లోపల మా అన్నకు నాకు ఏం లేదు, మేము అందరం కలిసి బీఆర్ఎస్ నిలుపుతామనేది ఒకవైపు ఉన్న అంశాలు. మరొక వైపు వచ్చేసేమో ఇంకో నా గురించి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కామెంట్ విషయంలో నన్ను ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు నాకు ఎవరు సహకరించలేదు, సపోర్ట్ చేయలేదు అనేది కూడా ఆమె అసంతృప్తిని కొంత మాట్లాడిన విషయాలు కూడా మనకు తెలుసు. అంటే ఇవన్నీ ఆధిపత్యం, ఇదంతా వాళ్లకు వ్యక్తిగతంగా వాళ్ళను వాళ్ళు కాపాడుకోవడం కోసం చేస్తున్నది. వాళ్ళ అస్తిత్వాన్ని కోల్పోకుండా ముందు ముందు జాగ్రత్త కోసం ఇది పోరాటం. ఆధిపత్య పోరందమా, అస్తిత్వ పోరందమా అనే దాన్ని ఇక ప్రజలు నిర్ణయిస్తారు. ఇది ఒక అంశం. ఇక రాజగోపాల్ రెడ్డి విషయానికి వస్తే, రాజగోపాల్ రెడ్డి వచ్చి ఏం మాట్లాడతాడు అంటే మనం చెప్పాల్సిన పని లేదు. ఆయన ఏమైనా మాట్లాడతాడు రాజగోపాల్ రెడ్డి. ఒకవైపు వచ్చేసేమో రేవంత్ రెడ్డి గొప్పడు అని చెప్తాడు, ఇక మరుసటి వెంటనే బూతులు తిడుతూ ఉంటాడు. అంటే రాజగోపాల్ రెడ్డికి మరి ఆ నైజం అనేది ఈ మధ్యలో వచ్చిందేం కాదు. ఆయన ఎప్పుడైనా కొంచెం యాక్టివ్ పాలిటిక్స్ తో పాటు ఆవేశపూరితమైన పాలిటిక్స్ కూడా చూస్తాం. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే రిజైన్ చేసినప్పుడు కానీ, బీజేపీకి వెళ్ళినప్పుడు, వచ్చిన తర్వాత ఇవన్నీ ఆయనకు ముందు వెనకాల ఉన్న పాలిటిక్స్ అన్ని ఇట్లే ఉంటాయి. కొంత అటు ఇటుగా ఎటు వీలైతే అటు ప్రయాణం చేస్తున్నట్టు కనిపిస్తుంటాయి. అంటే ఓవరాల్గా రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటంటే వీళ్లకు ప్రజల సమస్యలు అక్కర్లేదు, ప్రజా ఆలోచన అక్కర్లేదు, ప్రజా పోరాటాలు అక్కర్లేదు. వీళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు అంటే వీళ్ళ అస్తిత్వం కోసం మాత్రమే వీళ్ళు ఇప్పుడు పోరాడుతున్నారు, ప్రజల కోసం కాదు. నిజంగా కనుక వీళ్ళ లోపల ఈ సోకాళ్ళు లీడర్ లోపల ఏ నీతి న్యాయం అని కనుక ఉన్నట్టు ఉంటే విద్య కోసమో, వైద్య కోసమో, నీళ్ల కోసమో, నిధుల కోసమో వీళ్ళు కొట్లాడుతున్నదా? లేదు. వీళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు కావాలి. కవిత కావచ్చు, లేకపోతే రాజగోపాల్ రెడ్డి కావచ్చు, ఇంతకుముందు మాట్లాడిన etela rajender కావచ్చు, ఇట్లా అనేక మంది నాయకులు వీళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు మాత్రం కావాలి. అలాగని చెప్పేసి వీళ్ళు ఏమన్నా నిరుపేదలు అంటే కాదు, వేల కోట్ల రూపాయలు సంపాదించిన విషయాన్ని వీళ్ళ వేషభాషలలో తెలుస్తుంది, వీళ్ళ పరిస్థితులను చూస్తారు. అయినా కూడా ప్రజల పక్షాన ఉండి నిలబడకపోతే ప్రజలు వీళ్ళతో ఎందుకుంటారు అనేది ప్రశ్న వస్తే వీళ్ళు ఎక్కడ ఉంటారు అనే దాన్ని కొంత కన్ఫ్యూజనే ఉంటుంది శ్రీనివాస్ గారు.
అంటే ఇప్పుడు జయరాం గారు, స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా అతి త్వరలో మరి తెలంగాణ ప్రభుత్వం నిర్వహించడానికి సన్నాహాలు చేస్తోంది. హైకోర్టు కూడా సెప్టెంబర్ 30 లోపు నిర్వహించాలని చెప్పిన నేపథ్యంలో ఎన్నికలు వస్తున్నాయి. మరి పార్టీలో అందరూ సమిష్టిగా ఉండి మరి ఖచ్చితంగా ఆ పార్టీల ప్రయోజనాలు కాపాడాలి, ఆ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం మరి లోపల విభేదాలు ఉన్నప్పటికీ కూడా అవి బయటపడకుండా మేనేజ్ చేసుకోవాలి. ఎన్నికలు అనే ఒక హార్డిల్స్ని దాటడానికి మరి మూడు పార్టీలకు ఇప్పుడు ఇది ఆ లైఫ్ అంటే సమస్య. ఇదంతా వదిలేసి మరి ఆ కేసీఆర్ను కవిత ప్రశ్నించడము, తర్వాత బండి సంజయ్ను, తర్వాత ఈటల ఇద్దరి మధ్య పంచాయతీ కావచ్చు, తర్వాత ఎట్ the same time ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సరే 10 ఏళ్ళు ఉంటానని చెప్పాడు, సరే నీకు మంత్రి పదవి రాలేదు, నీలో కొంత అసంతృప్తి ఉంది, కానీ ముఖ్యమంత్రికి నువ్వు ట్వీట్ చేయడం ఎందుకు? దాంట్లో మరి ఎమ్మెల్యేగా ఆయన మునుగోడు ఎమ్మెల్యే, సో దీంట్లో ఆయన బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చారు, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నారు, సో పార్టీలు మారారు, మంత్రుల విషయం అధిష్టానం చూసుకుంటుంది. సో రేవంత్ రెడ్డిని సీఎంను మరి ట్వీట్ చేయడము, ఈ మూడు అంశాల్లో పార్టీలు మరి కవిత అయితే ఆల్మోస్ట్ తెలంగాణకు సంబంధించి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఎవరు కూడా ఆమె చేసే కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు. అట్ the same time మీరు అన్నట్టు ఇందాక చింతపండు నవీన్ ఇష్యూలో కూడా మరి ఒక మాజీ స్పీకర్, తెలంగాణ మాజీ స్పీకర్ మధుసూదనాచారి ఒకరు ఖండించారు, దానికంటే ఎక్కువ బీజేపీ వాళ్ళే ఎక్కువ స్పందించినట్టున్నారు. సో మొత్తానికి కవిత అన్నెసెసరీగా బీఆర్ఎస్ నుంచి ఆమెకు ఆమె సెల్ఫ్ గోల్ అయిందనుకోవచ్చా? ఈ మాటల వెనుక మనం ఎట్లా చూస్తాం చెప్పండి?
కవితకు రాజకీయాలు తెలియని విషయాలు కాదు. ఒకటి ఏంటంటే తాతకు దగ్గులు నేర్పడమా అవసరమా అని మన తెలంగాణలో సామెత ఉంటుంది.
అవును,
కవితకు రాజకీయాలు నేర్పాల్సిన పని లేదు. కవిత సో పుట్టుకతోని రాజకీయ నాయకురాలు కాకపోవచ్చు, కానీ రాజకీయ నాయకుడికి ఒక సమానమైన వ్యక్తిత్వము, స్టేచరు కలిగిన వ్యక్తి. సో తన తండ్రి నుంచి వారసత్వ రాజకీయాలు వచ్చినాయి అనే విషయం పక్కన పెట్టేస్తే తను డెఫినెట్గా ఒక రాజకీయ చరిత్ర లోపల తనకంటూ ఒక కీలకమైన పేజీలను రచించుకుంది. అందుకు నేను పర్సనల్గా కవితకు కంగ్రాట్స్ చెప్పదలుచుకున్నాను, చెప్తాను కూడా ఎప్పుడు కూడా. కవితకు నాకున్న ఒక మంచి రిలేషన్ ఉంది. సో అనేక సందర్భాల లోపల కవిత చేసిన కొన్ని పనుల విషయంలో విమర్శించినా కూడా పర్సనల్గా కవిత నాకు మంచి రిలేషన్ ఉంది. కలిస్తే అన్న అని చాలా ప్రేమగా పలకరిస్తుంటుంది, అందులో ఏమి డౌట్ లేదు. కవిత విషయంలో నాకు వేరే ఇబ్బంది కూడా ఏం లేదు. ఎక్కడ కలిసినా కూడా అన్న అని.
అంటే జయరామ్ గారు మీరు చెప్తున్నారు ఆమెకు రాజకీయ అనుభవం ఉంది, మంచి నిర్ణయం తీసుకుంటుంది అని అంటున్నారు. అయితే బీఆర్ఎస్లో నుంచి ఆమె కావాలనే బయటికి వెళ్ళడానికే మరి ఆమె ఈ రకంగా మాట్లాడిందా? తండ్రి దేవుడు, తండ్రి చుట్టూ ఉన్న వాళ్ళు దయ్యాలని మాట్లాడడము. సో మరి
అదే కంటిన్యూ చేస్తాను. సో ఒక వ్యక్తిని అంటే నేను వాళ్ళ కుటుంబం వ్యక్తిని కాదు, కులం వ్యక్తిని కాదు, పార్టీ వ్యక్తిని కూడా, తను పర్సనల్ గా ఉండే రిలేషన్ నేను చెప్పదలుచుకున్నాను. ఒక వ్యక్తుల పట్ల తనకు ఉండే పర్సనల్ రిలేషన్ ని బాగా మెయింటైన్ చేస్తాను, అందులో డౌట్ ఏం లేదు. అంటే అలాంటి వ్యక్తి ఈరోజు పార్టీ విషయం లోపల పార్టీ మీరు అన్నట్టుగా తండ్రి దైవం లాంటి తండ్రి చుట్టూ దయ్యాలు ఉన్నాయని ఆమె అంటున్నారు. ఆ దయ్యాలు ఎవరో ఆమె చెప్పాలి. దయ్యాలు ఆమె చెప్పకుండా దయ్యాలు అంటే ఎవరు దయ్యాలు అనుకోవాలి? ఇప్పుడు ఇక్కడ అనేక రకాల మంది వ్యక్తులు కదా. ఇప్పుడు సంతోష్ ఉన్నాడు, సో సయానా వాళ్ళ చిన్నమ్మ కొడుకు, బయట వ్యక్తి కాదు. మరి ఆయన అన్నదా? సొంత వాళ్ళ అన్నున్నాడు కేటీఆర్ అన్నాడు, ఆయన అన్నదా? హరీష్ రావు అని ఉన్నాడు, ఆయన అన్నదా? లేదు ఇతర నాయకులు ఉన్నారు వాళ్ళన్నవా? ఎవరో ఒకరు కావాలమ్మ, ఎవరిని అనుకోవాలి దయ్యాలని? అప్పుడు ఎవరి కేసీఆర్ గారు ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లో ఉండడు, అది అందరూ తెలిసిన విషయమే. ఆయనకు ఆ రోజు మనమే అనుకున్నాం, ఆ ముఖ్యమంత్రి సలహాదారులు ఉన్నాయంటే ఎవరి సలహాలు లేని వ్యక్తికి సలహాదారులు ఎందుకని.
అవును,
ఆయన ఎవరి సలహాలు వినడు, ఎవరి సలహాదారులు దీనికోసమా? అంటే ఈరోజు ఆయన ఎవరితో ఆయన వినే రకమా? ఎవడు 10 మంది చెయ్యాలి అన్న ఇది చేద్దామంటే అది కాకుండా అన్ని చేస్తా అంటాడు ఆయన. అంటే ఈరోజు ఆ విషయం నీకు తెలియని విషయమా? నీకు తెలిసిన విషయమే కదా, నీకు తెలియదంటూ ఏమీ లేదు.
ఎస్ ఎస్ జయరామ్ గారు మీరు చెప్పింది పర్ఫెక్ట్. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి టీడీపీ ప్రభుత్వంలో ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు ఆ పదవికి రాజీనామా చేసిండు, ఆ పార్టీకి రాజీనామా చేసిండు, ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి తెలంగాణ వాదాన్ని ఎత్తుకోవడం నిజంగా ఆయన సాహసోపేతమైన నిర్ణయం. ఎందుకంటే తొలి దశలో ఎంతోమంది మరి అమరులు అయినప్పటికీ కూడా మరి అది ఆ కార్యక్రమం నెరవేరలేదు, తెలంగాణ సిద్ధించలేదు. కానీ కేసీఆర్ మరి ఆ బక్కపల్చని వ్యక్తి తీసుకున్న ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కావచ్చు, టీఆర్ఎస్ పార్టీని స్థాపించడం కావచ్చు, నిజంగా ఆయన ధైర్య సాహసాలు గొప్పయి. తర్వాత ఆయనకు తెలంగాణలో ఎవరు సలహాలు ఇవ్వలేరు, క్యాబినెట్ మినిస్టర్స్ కావచ్చు, ఆయనతో పాటు మరి 24 అవర్స్ ఉండేవారు ఎవరు ఇవ్వలేరు. కానీ కూతురుగా కవితనే లేఖ రాయడము, ఆ లేఖ బహిర్గతం కావడం, కేసీఆర్ దగ్గర నుంచి లేఖ బయటకు వచ్చే ప్రసక్తి లేదు, ఆ లేఖ బయటికి రావడం కావచ్చు, తర్వాత ఆ లేఖ మీద మరి ఆమె ఖచ్చితంగా అది నేనే రాశానని చెప్పి చెప్పడం కావచ్చు, బయటకు వచ్చి మీడియాతో మాట్లాడడం, ఇదంతా ఆమె సొంత పార్టీ పెట్టుకుంటుందని సంకేతాలు ఇస్తున్నట్టేనా చెప్పండి.
నేను సొంత పార్టీ పెట్టుకుంటుందని అనుకోను శ్రీనివాస్ గారు.
ఓకే,
సొంత పార్టీ కవిత పెడుతుంది అనుకోను. ఎందుకంటే కవితకుండే చరిష్మా ఒప్పుకుంటాను, కానీ సొంత పార్టీ పెట్టి మెయింటైన్ చేసే అంత ఓపిక, అంత పట్టుదల, సేమ్ అంత పోరాట శైలి ఉన్నదా అనేది తను తను ప్రశ్నించుకోవాలి.
స్కోప్ లేదంటారు.
ఎందుకు అంటే ఆ కుటుంబంలో పుట్టేసి ఒకవేళ కనుక ప్రశ్నించాలనుకున్నప్పుడు ఆ పార్టీలో ఉండి ప్రశ్నించవచ్చు. ఎందుకంటే తనకు ఆ స్పేస్ ఎక్కువ ఉంది. తను ఒక సామాన్య స్త్రీ కాదు, తను ఒక ముఖ్యమంత్రి కూతురు, మాజీ ముఖ్యమంత్రి కూతురు, ఒక ఎంపీగా పనిచేశారు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. సేమ్ టైం వచ్చేసి అందరితో మమేకమై ఉంటారు. సో ఈవెన్ ఇది కాదు, జైలు కూడా పోయి వచ్చిన ధైర్యశాలి. సో లోపాలు నిందలు అపరింద పక్కన పెట్టేద్దాం. సో జైలు కూడా పోయి వచ్చేసి ఇప్పుడు బీసీ వాదాన్ని ఎత్తిన పెట్టుకుంది. అంటే ఇప్పుడు ఆమె ఇవన్నీ ఉన్నది మా సొంత పార్టీ పెట్టదా అంటే అది కష్టం. ఇవన్నీ ఉన్న తర్వాత నువ్వు ఆ పార్టీలోనే నీ స్థానం ఏందో నువ్వు సుస్థిరపరచుకోవచ్చు. ఎందుకంటే ఆ పార్టీ నీ పార్టీ, మన పార్టీ, మనందరి పార్టీ అని అందరూ మీ బీఆర్ఎస్ నేతలు ఉన్నప్పుడు అక్కడ నీ స్థానాన్ని నువ్వు పొందలేకపోతే ఇంకో స్థానాన్ని గురించి అయితే ఉంటుంది అనుకోను. అలాగని చెప్పేసి అంత బ్లైండ్ గా వెళ్ళి సొంత పార్టీ పెడుతుందని అనుకోను.
ఓకే ఓకే జయరామ్ గారు, జయరామ్ గారు, జయరామ్ గారు, ఓకే జయరామ్ గారు, సరే ఆమె ఆధిపత్యం అన్న తర్వాతనో లేకుంటే అన్నకంటే ఆధిపత్యం కోసం ఆరాటపడింది కావచ్చు.
సొంత
ఓకే, ఇప్పుడు ఆమె కొంత ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఆమె బీఆర్ఎస్కి అనుబంధంగానే ఉంటారా తెలంగాణ జాగృతితోని, లేకుంటే మరి ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వస్తున్నాయి, ఈటల రాజేందరు తాజాగా బీజేపీ నుంచి బయటకు వచ్చిన రాజాసింగ్ కావచ్చు, బయటకు వచ్చిన అంటే ఆయన రాజీనామా చేసింది కనుక అది ఆమోదించారు కనుక బయటకు వచ్చి, సో వీళ్ళందరూ కవిత, ఈ రాజా సింగ్, తర్వాత ఈటల రాజేందర్, ఇక మరి గతంలో కూడా మునుగోడు ఎమ్మెల్యేగా బీజేపీ అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో చేరాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
అంతే.
దాంట్లో ఈటల రాజేందర్ ప్రమేయం ఉందని మనకు తెలిసిందే. ఎందుకంటే అప్పుడు ఆయన బీజేపీలోకి వచ్చిన తర్వాత హుజురాబాద్ ఉప ఎన్నికలో మరి బీజేపీ పార్టీ నుంచి గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ విషయంలో ఎమ్మెల్యేగా ఉన్న రాజగోపాల్ రెడ్డి చేత కూడా రాజీనామా చేయించాడు. సో దాంట్లో అప్పుడు ఆ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ నుంచి పోటీ చేశాడు. సో వీళ్ళిద్దరికీ ఒక రకమైన అండర్స్టాండింగ్ ఉంది అనే అంశంలో వీళ్ళందరూ కలిసి కొత్త పార్టీ పెడతారు అనే ప్రచారం కూడా జరుగుతుంది. నిజంగా దీంట్లో వాస్తవం ఉందంటారా జయరామ్ గారు?
అంటే ఇది నాకు ఉన్నంత వరకు అయితే ఇది అజంప్షన్. సో దీన్ని మనము క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయడానికి అయితే ఎక్కడ ఛాన్స్ లేదు. ముగ్గురు డెఫినెట్గా ముగ్గురు దీంట్లో ఒకరికంటే ఒకరు కొంత వర్క్ చేయగలిగిన వ్యక్తులు, ముగ్గురు ఒకటైతే బాగానే ఉంటది. కానీ పార్టీ పెట్టి మెయింటైన్ చేసే అంతది వీళ్ళ అండర్స్టాండింగ్ ఉన్నదా అనేది ఇక్కడ ప్రధానమైన ప్రశ్న. ఇంకొకటి ఈయన కోసం, ఇది ఈటల రాజేందర్ కోసము మన రాజా సింగ్ కొట్లాడిండు. నేను చాలా సందర్భంలో చెప్పాను, రాజా సింగ్ డెఫినెట్గా ఈటల రాజేందర్ కావాలి అనుకున్న వ్యక్తులలో రాజా సింగ్ ఒకరు, అలా డౌట్ లేదు. కానీ మరి రాజా సింగ్కు ఈయనకు మధ్యలో గల సత్సంబంధాలు ఉన్నాయి అనుకున్న తర్వాత మళ్ళీ ఇదే కుటుంబంతో ఈయనకు కూడా మంచి సంబంధాలు ఉన్నాయి, కవితకు ఈటల రాజేందర్ కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. కానీ మంచి సంబంధాలు పార్టీని, కన్న తండ్రిని పార్టీని వదిలేసి వచ్చే అంతటి అనుబంధం ఉందా అనేది ఇక్కడ మనం ఒకసారి అంటున్నాం.
అంటే జయరామ్ గారు ఇప్పుడు ఆమె బీఆర్ఎస్ పార్టీలోనే ఉందంటారా కన్ఫామ్గా?
అంటే ఆమె కన్ఫామ్ గా ఉంది అని అంటుంది. నేను చాలా మొన్న రెగ్యులర్ గా ఏదో ఒక వీడియో వస్తూనే ఉంటున్నాయి కదా, షేర్ చేస్తూనే ఉంటారు సోషల్ మీడియాలో. కాబట్టి నేను ఇంకా బీఆర్ఎస్ లోనే ఉన్నా. ఈ రోజు కూడా నేను ఏదో వీడియో చూసాను, నిన్న నాకు ఒక ఎవరో మిత్రులు పంపించారు. నేను బీఆర్ఎస్ ను నేను అన్న కలిసి, అంటే కేటీఆర్ నేను అన్న కలిసి సక్రమంగా పనిచేసేసి.
అంటే ఆమె వెనుక రేవంత్ రెడ్డి ఉన్నాడని చెప్పి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు మరి ఆరోపించడం కావచ్చు. అట్ the same time కవితపై కంచం పొత్తు మంచం పొత్తు ఉందా అని చెప్పి మాట్లాడిన వ్యాఖ్యలను కూడా ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇక తీన్మార్ నవీన్ విషయానికి వస్తే ఒకటి ఆరోపించడం అనేది అంతేకాదు, నేను అది కూడా చూసినట్టు గుర్తుంది నాకు. నవీన్ ఏం చెప్పాడంటే, అలియాస్ తీన్మార్ మల్లన్న నవీన్ ఏం చెప్పాడంటే, లేదు కవితకు బర్త్ రిజర్వ్ అయిపోయింది, మంత్రి పదవి కూడా వస్తుంది అన్నట్టుగా మాట్లాడాడు.
అవును.
సో అంటే మాట్లాడడానికి ఉంది ఏముందంటే నీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉందా, నువ్వు ఏమైనా బయట పెట్టు మరి ఉంటే ఏమైనా ఉంటే. అంటే ఇక్కడ ఒక అసాసినేషన్స్ వద్దు, ఎవరి రేవంత్ రెడ్డి మీద అసాసినేషన్ వద్దు, కవిత మీద వద్దు, ఎవరి మీద వద్దు, ఎవరి మీద చేయకూడదు. నీకు నిజంగా కనుక అలాంటిది ఏదన్నా ఉంటే ఒక ఊహాజనకమైంది కాకుండా, అజంప్షన్ కాకుండా నీ దగ్గర ఏదన్నా ఉంటే బయట పెట్టు. సో మేము కూడా మాట్లాడతాం, ఒక్కడి మీద మాట్లాడడం, నువ్వు ఒక్కడి మాట్లాడితే కొంతమంది పోతుంది, మేము మాట్లాడి ఇంకా నీకంటే ఇంకా రెగ్యులర్ నువ్వు ఒక దాంట్లోనే మాట్లాడుతుంటావు.
మేము రోజు 10 ఛానల్లో మాట్లాడుతుంటాం కదా. సో అంటే ఇది తీన్మార్ మల్లన్న దాన్ని పెద్దగా శానిటీ ఏమి ఉండదు.
అవును.
నెక్స్ట్ వచ్చేసి తీన్మార్ మల్లన్న ఇంకొక మీరు అన్నట్టుగా ఇంకొక మాట, ఈ మాట ఇది కంచం పొత్త మంచం పొత్త అంటే నేను ఆ రోజు తీన్మార్ మల్లన్న విషయంలో చాలా క్లియర్గా చెప్పిన, కవితకు నేను చాలా గ్రాండ్గా నేను సపోర్ట్ చేశాను.
ఓకే.
ఎందుకంటే ఆడపిల్ల కాబట్టి నేను కవితకు నేను సపోర్ట్ చేయడానికి ఓన్లీ ఆడపిల్ల మాత్రమే, అన్నాన్ని పిలిచిందని నేను సపోర్ట్ చేయట్లేదు. సో ఆడపిల్ల ఏంటంటే మనం ఎక్కడ తెలంగాణ లోపల కులాల మధ్యలో ఉన్న విషయాలనే మనం మాట్లాడతాం. ఇప్పుడు బీసీ కులాలు ఉన్నాయి, బీసీ కులాల మధ్యలో అన్ని కులాల మధ్యలో కంచం పొత్తు లేదు మంచం పొత్తు లేదు అంటారు. ఇది సర్వసాధారణం. అదంటే ఇది కులాల సంబంధించిన. ఎస్సీ కులాలు ఉన్నాయి, ఎస్సీ కులాల మధ్యలో కంచం పొత్తు ఉండదు మంచం పొత్తు, ఇట్లా మాట్లాడుతుంటాం. ఓసీ కులాలు ఉన్నాయి, ఓసీ కులాల మధ్య, కానీ వ్యక్తుల మధ్యలో మనం మాట్లాడం.
అవును.
వ్యక్తుల మధ్యలో ఒక ఆడపిల్లను పేరు పెట్టి కవిత నీకు మాకు కంచం పోతుందా మంచం పోతుందా అని మాట్లాడమంటే అది సిగ్గుచేటారు. అది నిజంగా సిగ్గుమాలిన పని అది. అంటే అట్లా ఎవరైనా మాట్లాడతారా? అట్లుంటుందా? ఒక వ్యక్తిని తీసుకొచ్చేసి, ఒక ఇతర కులం సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చేసి నువ్వు కంచం పోతుందా ఆమె చెప్పిందా? ఆమె ఏమైనా క్లెయిమ్ చేసుకున్నదా? నేను బీసీని ఏమైనా క్లెయిమ్ చేసిందా? లేకపోతే ఇతరులో క్లెయిమ్ చేసిందా? అనడానికి ఏముంటుంది? నువ్వు పోరాటం అంటే నీ అస్తిత్వాన్ని కవిత కనుక వచ్చినట్టు అయితే నువ్వు భయపడుతున్నావు, నీ అస్తిత్వం కోల్పోతావు అని. కవితకు డిఫరెంట్, నీకంటే చరిష్మా ఉంటుంది, నీకంటే ఆస్తులు ఉన్నాయి, నీకంటే చాకచక్యం ఉంది, నీకంటే లాంగ్వేజ్ ఉంది, కవితకు నీకంటే ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంది. ఇవన్నీ కంపేర్ చేస్తే తీన్మార్ మల్లన్నకు కవిత కంపేర్ చేస్తే మీనింగ్ లేదు కదా. ఇప్పుడు మనం ఉన్నాం, మనకు డైలీ చాలా మంది చూస్తుంటారు, మనం మాట్లాడుతుంటే మనకు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
అవును.
అలా అని కవిత కంపేర్ చేసుకోలేం కదా. కవిత కంపేర్ చేసుకుంటామా? కవిత is the different, ఆమె ఎంటైర్ డిఫరెంట్. ఆమె ఏంది, ఈరోజు ఒక ఆడపిల్లగా తను తనకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకుంది. సరే, అది ఎలాంటి ఇమేజ్ అయినా కూడా కానీ కనుక ఈరోజు బతుకమ్మ పండుగను ఓన్ చేసుకుంది, సరే అది ఆ తప్పు రైట్ పక్కన పెట్టేద్దాం. సో ఆ ఇమేజ్ని అయితే క్రియేట్ చేసుకుంది కదా, ఆ విధంగా పనిచేసింది కదా. అంటే అట్లా మాట్లాడడం తప్పు. 100% తీన్మార్ మల్లన్న మాట్లాడిన ఆ మాట తప్పు.
ఓకే. జయరామ్ గారు ఇప్పుడు మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన ట్వీట్ని ఎట్లా చూస్తాం? 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని ఆయన ఫ్లోలో కల్వకుర్తి బహిరంగ సభలో మాట్లాడిన రేవంత్ రెడ్డి, సరే పార్టీని అధికారంలోకి తీసుకొస్తా, ప్రతిపక్షాలకు సవాల్ విసరొచ్చు, దాంట్లో ఆ ముఖ్యమంత్రిగా ఆ ఎమోషనల్గా మాట్లాడొచ్చు, కానీ దాన్ని ట్వీట్ చేయడం ఎట్లా చూస్తాం రాజగోపాల్ రెడ్డిని?
లేదు, రేవంత్ రెడ్డి ఫ్లోలో ఏం మాట్లాడలేదు. రేవంత్ రెడ్డిని మనము ఏది ఆయన జైన్ అయిన తర్వాత, I mean 19లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యిండు. నేను 19th నుంచి రేవంత్ రెడ్డిని చూస్తూనే ఉన్నాను. రేవంత్ రెడ్డి కోసం పనిచేశాము. రేవంత్ రెడ్డిని ఒక స్నేహితుడిలాగా చాలా కష్టపడి పనిచేశాము. రేవంత్ రెడ్డి మొదటిసారి అని లేదు, రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో ఉన్నారు. ఒక సందర్భం నేను చెప్తాను, ఆ సందర్భాలు కూడా ఇప్పుడు నేను చెప్తాను, మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను, నాకు అవసరం లేదు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి ఒక ఇంటర్వ్యూ ఇస్తున్న క్రమం లోపల ఆ 10 ఏళ్ళు నేను ఖచ్చితంగా నేను ఉంటాను చేస్తాను అనమాట. మరి మిగతా దాంట్లో ఏంటంటే ఆ 10 ఏళ్ళు అయితే పక్కగా ఉంటాను అని అది.
అనేక ఛానల్లో, కొంత ఛానల్ లోపల నీకు ఎన్టీవీలో ప్రశ్నించు, నువ్వు ఉంటా అని చెప్పిన చేసిందంటే నేను అట్లా ఏం లేదు, నేనే ముఖ్యమంత్రి అని చెప్పినా అని వాళ్ళ మీద రివర్స్ అయితే వాళ్ళు కూడా ఆ లెవెల్లోనే ఆన్సర్ చేశారు. అంటే ఈ రోజు రేవంత్ రెడ్డి ఫ్లోలో అనట్లేదు, రేవంత్ రెడ్డి 10 ఏళ్ళు కావాలి కలలు కంటున్నాడు. ఈ రోజు రేవంత్ రెడ్డికి అర్థం కావాల్సింది ఏంటంటే ఈ గ్రౌండ్ రియాలిటీకి పోతే ఈయనకంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి కంటే పోయిన ముఖ్యమంత్రి బెస్ట్ అని గ్రౌండ్ రియాలిటీ చెప్తుంది.
ఓకే.
నేను కాంగ్రెస్ వ్యక్తిని కాదు, నేను బీఆర్ఎస్ వ్యక్తిని కాదు.
అంటే కేసీఆర్ 10 ఏళ్ళు ఉన్నాడు, నేను కూడా 10 ఏళ్ళు ఉంటా అని చెప్పి ఒక హామీ ఇస్తున్నాడు అన్నమాట పార్టీకి ఉన్న తర్వాత ప్రజలకి.
ఈయన అనుకుంటున్నాడు, ఈయన అనుకున్నాడు, ఆ కేసీఆర్ కూడా అనుకున్నాడు. మరి కేసీఆర్ జీవితకాలం మొత్తం నేనే ముఖ్యమంత్రి అనుకున్నాడు.
అవును.
మరి జనాలు ఏం పెట్టి ఏం చేసిండ్రు అంటే ఈరోజు ఎవ్వరు కూడా ఈ అహంకారం ఏదైతే ఉందో అహంకారాన్ని అనగదొక్కేది ప్రజలు, నాయకులు కాదు.
ఓకే. ఓకే.
రేవంత్ రెడ్డిని పెట్టేసి మిగతా ఎవరైతే మినిస్టర్లు కాదు, ఎవరైతే కాంగ్రెస్ నాయకత్వం కాదు, ప్రజలు దెబ్బ కొడతారు డెఫినెట్ గా.
మరి ఇప్పుడు ఈ వ్యాఖ్యలు అయినా పదే పదే చేస్తున్నాడు, 10 ఏళ్ళు నేను ముఖ్యమంత్రి. కాంగ్రెస్లో అంతమంది సీనియర్లు ఉన్నారు, ఎవరు కూడా ఖండించలేదు. మరి మంత్రి పదవి రాలేదని అక్కస్తోనే రాజగోపాల్ రెడ్డి ట్వీట్ చేశాడంటారా?
ఎస్, ఇది మనం చాలా మంచిది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక దాదాపుగా ఒక 7 నెలల క్రితం, 5-6 నెలల క్రితము మాలా బహిరంగ సభ మన వివేక్ వెంకటస్వామి పెద్ద ఎత్తున మాలలను గ్యాదర్ చేసి ఆ మందకృష్ణకు అగనెస్ట్ గా, ఎంఆర్పిఎస్ అగనెస్ట్ గా, మాదిగలకు అగనెస్ట్ గా ఒక సమూహాన్ని తీసుకొస్తే నన్ను మిత్రులు అడిగారు, చాలా ఛానల్స్ అడిగినాయి, అన్న ఏంది మరి ఇంత పెద్ద పెట్టిన అంటే ఏం లేదు, ముఖ్యమంత్రి ఆయనకు మంత్రి పదవి ఇస్తే ఆ మాలలంతా మళ్ళీ మామూలుగానే ఉంటారు, ఆయనకు మాలలకు అందరికీ అధికారం వచ్చిందంటే ఆ ఒక్కటి ఇయ్యకపోవడమే లొల్లి అంతా.
Right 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 Jayaram గారు, ఓకే ఓకే. ఫైనల్ ఒకటి చెప్పండి, బండి సంజయ్ etela rajender మధ్య బీజేపీ పార్టీలో మరి కార్యకర్తలు అయోమయం కొనసాగుతోంది.
అది ఎట్లా వస్తుంది?
ఈ ఫైనల్గా అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుంది? ఈ సమస్య సద్దుమణుగుతుంది అంటారా?
యా
ఫైనల్గా చెప్పండి, టైం అప్.
1 మినిట్లో నేను చెప్తాను. సో అప్పుడు నేను వివేక్ విషయంలో చెప్పేసాను, ఇప్పుడు వచ్చేసింది మాల సంఘం అంతే, ఇక మాలలు లేదు, మాల సభలు లేవు.
ఓకే.
నెక్స్ట్ రాజగోపాల్ రెడ్డి విషయానికి వస్తే కూడా అంతే, మా రాజగోపాల్ రెడ్డి కూడా ఇది మినిస్టర్ లొల్లి, మినిస్టర్ ఇస్తే ఏ లొల్లి లేదు. ఇక బండి సంజయ్ విషయానికి మన ఈయన విషయానికి వస్తే, etela rajender విషయానికి వస్తే, వీళ్ళకై వీళ్ళు ఒకసారి ఒకే పార్టీలో ఉన్నారు కాబట్టి, మిమ్మల్ని మీరు ఇద్దరు బీసీలు కాబట్టి, రేపు నేను మొన్న నుంచి ఇదే చెప్తున్నాను, రేపు మిగతా అగ్రకులాలు ఏమంటాయి అంటే, అరే బీసీలు బీసీలేదు అనుకుంటున్నారు, ఎస్సీలు ఎస్సీ లేదు అనుకుంటున్నారు అధికారం కోసం, ఎస్టీలు ఎస్టీ లేదు అనుకుంటున్నారు, ఇట్లేం చేస్తారు బాయ్, అదే మా ఓసీలలో ఉంటే ఇట్లుంటుందా, మేము ఒక్కరి నాయకులం అయితే మా వెనకాల పరిగెత్తుకొస్తారు మీతో సహా అంటారు.
ఈటల రాజు. Okay.
అలాంటి పరిస్థితిని దయచేసి మీరు ఇవ్వకండి అనేది నేను పర్సనల్ గా ఇటు
Right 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 right. Thank you Jayaram గారు. మొత్తానికి ఒక మెసేజ్ అయితే ఇచ్చారు.
సంజయ్కి ఈటల రాజేందర్కి నేను పర్సనల్ గా చెప్తున్నాను.
Right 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 sir, thank you very much డిబేట్లో పాల్గొన్నందుకు డాక్టర్ తాటికాయల జయరాం గారు. సో మొత్తానికి తెలంగాణ రాజకీయాల్లో 42% బీసీల రిజర్వేషన్ హాట్ హాట్గా కొనసాగుతున్న నేపథ్యంలో మూడు పార్టీల్లో కూడా కొంత అసమ్మతి నేతలు మరి ధిక్కార స్వరం వినిపించడంతో కొంత ఆ పార్టీల్లో.